ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియో వచ్చేసి మనకి bigg boss season నైన్లో డీమన్ పవన్ మళ్ళీ second time captain అయ్యాడు అండి. తెలిసిందే కదా, ఈసారి వచ్చేసి కెప్టెన్సీ టాస్క్ అనేది నాగార్జున గారే పెట్టేశారు. అక్కడ మనకి స్క్రీన్ పైన అంటే ఎల్ఈడి పైన మనకి ఫొటోస్ అనేది చూపిస్తారు. హౌజ్లో ఐటమ్ అనేది ఎక్కడ ఉందో దాన్ని తీసుకొని వచ్చి వాళ్ళకి ఇచ్చినటువంటి బాస్కెట్లలో అంటే బుట్టలలో వేయాలన్నమాట. అది వచ్చేసి మనకి హరీష్, డీమన్ పవన్, రీతు, సంజన, సో వీళ్ళందరి మధ్యలో జరుగుతుంది. సుమన్ శెట్టి, సో వీళ్ళందరి మధ్యలో జరుగుతుంది అన్నమాట. కాకపోతే ఏంటి అని అంటే బాగా ట్రై చేశారు. మనకి వాళ్ళ చేతిలోంచి అయితే లాక్కునే అవకాశం లేదు కాబట్టి, సారీ సుమన్ శెట్టి కాదండి, రాము రాథోడు రాము రాథోడు తను కన్ఫ్యూజ్ అయ్యి రీతు దాంట్లో వేశాడు. తను తెచ్చినటువంటి ఒక ఐటమ్ ఫస్ట్ ఒక్కొక్కటి వేశారు. కాకపోతే తర్వాత డీమన్ పవన్ అనే చూపించినటువంటి ఐటమ్స్ చాలా ఫాస్ట్గా వెళ్ళేసి మిగతావన్నీ తీసుకొచ్చేసాడు అనమాట. సో ఈ వన్ వీక్ మళ్ళీ కెప్టెన్ వచ్చేసి డీమన్ పవన్.